హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పాలకూర పప్పు చేస్తున్నాను. చూడండి, మనకు కావాల్సిన ఐటమ్స్: కందిపప్పు నేను ఉడకబెట్టి ఇలా తీసుకున్నాను, పాలకూర, నెక్స్ట్ చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటా మన ఆప్షన్, వేసుకుంటే వేయొచ్చు, లేదంటే లేదు. కారం, పసుపు, ఉప్పు, ఆయిల్ ఇవైతే తీసుకొని మనం పాలకూర పప్పు చేస్తున్నాం. చూడండి, మనము అది ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనము స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకుందాం. దాన్ని హీట్ చేద్దాం. ఇంకొక స్టవ్ పక్కన మనం కందిపప్పు అయితే ఇలా పెట్టేయండి. పెట్టిన తర్వాత దీంట్లో కారము, ఉప్పు రెండు వేసేసి మరిగించుకోండి కొంచెం. దాంట్లోనే మళ్ళీ చింతపండు పులుసు అనేది వేసేసుకోవాలి. చూడండి, నేను వేసేస్తున్నాను. 2 స్పూన్స్ కారం అయితే వేసేస్తున్నాను. సాల్ట్ కూడా 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇలా అయితే కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత దీన్ని కొంచెం వేడైన తర్వాత మనం పులుసు అనేది దీంట్లో యాడ్ చేసుకుందాం. ఇటు సైడ్ దాంట్లో కొంచెం హీట్ అయింది బౌల్ అనేది, మనం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసేసిన తర్వాత మనము పోపు అయితే వేసేస్తాం కదా, జీలకర్ర, ఆవాలు అలాంటివి వేసుకోండి. వేసుకొని ప్రిపేర్ చేద్దాం. ఆయిల్ హీట్ అయ్యేసరికి మనం ఇక్కడ పులుసు అనేది దీంట్లోకి యాడ్ చేద్దాం. చూడండి, యాడ్ చేశాను. చేసి కొద్దిసేపు మరగనివ్వండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మనము కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు రెండు వేసి కొంచెం వేగేంత వరకు ఆగండి. చూడండి, వేగాయి కదా. దాంట్లోనే మనం కొంచెం ఎల్లిగడ్డలు, వెల్లుల్లి వేసేసి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు చూద్దాం. చూడండి, బ్రౌన్ అయితే అయ్యింది. ఇప్పుడు దీంట్లోనే మిర్చి వేసేసుకుందాం.
మిర్చిలో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండండి. చూడండి, మిర్చి బాగా ఫ్రై అయిపోతున్నాయి. దీంట్లోకి మనం కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. మనకు పాలకూరలో పసుపు అయితే అవసరం లేదు, కానీ మనం ఇప్పుడు పప్పు ఇస్తున్నాం కదా, అందుకే నేను పసుపు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, కొంచెం పసుపు వేసాను. దీంట్లోనే పాలకూర అనేది వేసేసుకుందాం. ఇలా కలిపేసుకొని మొత్తం పాలకూరనైతే వేసేసి ఇలా కలిపేసుకోండి. కలిపేసుకొని దాన్ని ఉడకనివ్వండి. చూడండి, పాలకూర తొందరగా మనకు మగ్గిపోతుంది. దీంట్లోనే కరివేపాకు కూడా వేయండి. వేసి మగ్గనివ్వండి. చూడండి, మనకి ఈ వాటర్ అంతా ఆవిరైపోయేదాకా మనం దీన్ని కుక్ చేసుకుందాం. కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి పప్పునైతే యాడ్ చేద్దాం. చూడండి, వాటర్ అంతా మొత్తం ఆవిరైపోయింది. ఇక్కడ చాలా బాగా కుక్ అయింది. చూడండి, దీంట్లోకి మనం పప్పునైతే యాడ్ చేసుకుందాం. మొత్తం పప్పునైతే వేసేసాం. వేసిన తర్వాత ఇలా కలిపి చూడండి, వావ్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. దీన్ని కొద్దిసేపు మరగనిచ్చి ఆఫ్ చేసుకుందాం. చూడండి, చాలా బాగా మరిగిపోయింది. ఇప్పుడు మనం ఒక 2 మినిట్స్ మరిగించుకుందాం. ఇంకా కొద్దిసేపు. చూడండి, చాలా బాగా కుక్ అయింది. దీంట్లోకి మనము కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఆఫ్ చేద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.